Hi friends, welcome to my YouTube channel Jeevipraku. మీరు ఫోటో చూస్తున్నట్టే తెలుస్తుంది కదండి, ఈరోజు నేను మా ఊరి స్టైల్లో రసం చేస్తున్నాను అనమాట. అంటే మా ఊరి స్టైల్లో ఏంటంటే చాలామంది రసం చేస్తారు, అంటే వాళ్ళ వాళ్ళ తెలిసినట్లు వాళ్ళు చేస్తారు కదా. సో ఇది మా ఊర్లో ఎలా చేస్తారో అలా అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ఫుల్ చూడండి, స్కిప్ చేయకుండా ఫుల్ చూడండి ఫ్రెండ్స్. ఓకే,
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఊరు స్టైల్లో రసం చేస్తున్నాను అనమాట. రసంకి నేను ఫస్ట్గా 2 టమోటాలు, కొంచెం చింతపండు, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ. ఇది పొట్టు వలీకుండానే వేస్తామన్నమాట మేము రసంకి. సో ఇలా పొట్టు తీసేయలేదన్నమాట, చూడండి పొట్టు తీయలేదు. సో తెల్లగడ్డ, కొత్తిమీర, అంతే అండి. ఇప్పుడు మనం ఒక పాత్రలో వాటర్ తీసుకుందాం. ఒక పాత్రలో కొంచెం నీళ్ళు తీసుకొని అందులోకి టమోటో, చింతపండు, కొంచెం రాళ్ళ ఉప్పు వేసి కాసేపు నానబెడదాం. సో ఈ విధంగా ఒక పాత్రలో వాటర్ తీసుకొని ఆ చింతపండును వాష్ చేసుకొని ఆ వాటర్లో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కొంచెం రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. రాళ్ళ ఉప్పు అందులోకి మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా కొంచెం ఇలా ఈ విధంగా గిచ్చినట్లు ఇలా వేస్తున్నాను అనమాట. అవి బాగా నానాలి కదండి. సో ఇలా స్మాష్ చేసేస్తున్నాను. అంతే అండి. సో ఇది కొంతసేపు ఒక 10 మినిట్స్ అలా నాననివ్వండి. ఈలోపు మనం రసంకి ఈ తెల్లగడ్డ, జీలకర్ర, మిరియాలని మిక్సీకి వేసుకుందాం. సో ఈ విధంగా జీలకర్ర, మిరియాలు పొడి చేసుకుందాం. అలాగే తెల్లగడ్డ కూడా ఈ విధంగా తొగుడు బగడగా, అంటే లైట్గా, చాలా నున్నగా గ్రైండ్ చేయకూడదు. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు కారం కోసం నేను ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను అనమాట. చూడండి ఎండుమిరపకాయలు, దీనికి ఈ తొటం ఉంది కదండి, ఈ తొటం ఇవన్నీ కట్ చేసేస్తాం. ఈ తొట్టాలు తుంచి పెట్టేద్దాం. ఇప్పుడు చూడండి ఈ విధంగా తొట్టాలు అన్నీ తుంచాక ఈ మిరపకాయలను కూడా మనం తుంచి పెట్టుకుందాం. ఎందుకంటే ఇలానే వేస్తే కారం ఉండదు కదండి. సో ఈ మిరపకాయలను కూడా మనము కొంచెం తుంచి పెట్టుకుందాం. చూడండి ఈ విధంగా తుంచి పెట్టుకున్నాక కొంచెం కరివేపాకు కూడా తీసుకుందాం, ఎందుకంటే తిరుగుబాటు వేస్తాం కదా. సో కొంచెం కరివేపాకు, అంతే అండి. ఇప్పుడు ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కదా టమోటా, చింతపండు, దానిని బాగా బాగా మిక్స్ చేసుకొని ఆ వేస్టేజ్ అంతా తీసేద్దాం. చూడండి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేశాక ఆ పులుపు అంతా అందులోకి వెళ్తుంది కదా, అప్పుడు మనము ఆ వేస్టేజ్ మొత్తం తీసేయాలి. ఇది ఇతర వేస్ట్గా ఉంటుంది కదా, సో టమోటాది, చింతపండుది ఏదైతే వేస్ట్ ఉంటుందో అదంతా మొత్తం తీసేద్దాం. చూడండి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఇంకేం లేదు కదా. సో ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టుకుందాం. సో ఇప్పుడు ఈ విధంగా పెనం పెట్టి అందులోకి తగినంత ఆయిల్ వేద్దామండి.
రసం కదా, సో ఈ మాత్రం వేస్తున్నా. ఇప్పుడు ఆల్రెడీ పెనం వేడైంది కాబట్టి ఆయిల్ వేసాను. అందులోకి ఆవాలు కొంచెం వేస్తాను అన్నమాట. ఆవాలు సాసులు కొంచెం ఇదవ్వగానే ఇప్పుడు అందులోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి తెల్లగడ్డ పేస్ట్ వేద్దాం. అందులోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి రోస్ట్ చేసుకుందాం. ఇది మా ఊరు స్టైల్లో రసం అన్నమాట. సో యాక్చువల్గా ఇప్పుడు మంట తగ్గించి పెట్టుకోండి, ఎందుకంటే ఇది త్వరగా మాడిపోతుంది. సో కొంచెం మంట సిమ్లో పెట్టుకోండి. ఈ రసం మాడకూడదు త్వరగా. మామూలుగా రసంకి మనం వేస్తాం కదా, త్వరగా మాడిపోతుంది అనమాట. ఇప్పుడే చూడండి, తెల్లగడ్డ వేసినట్లే అడుగంటుతుంది కదా. సో ఆ విధంగా అవ్వకుండా కొంచెం సిమ్లో పెట్టుకోండి. కొంచెం ఈ విధంగా రోస్ట్ అయ్యాక ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి జీలకర్ర మిరియాల పొడి అందులో వేద్దాం. వేసాక ఇలా రోస్ట్ చేయండి. ఒక హాఫ్ సెకండ్ లేదా 2-3 సెకండ్స్ ఇలా రోస్ట్ అయ్యాక ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి వేద్దామండి. అంటే ఈ విధంగా కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం ధనియాల పొడి అందులోకి వేస్తాం. చూడండి, ఒక హాఫ్ టీ స్పూన్, హాఫ్ కూడా లేదు, ఇంకా తక్కువ అనమాట. మీరు అనుకోవచ్చు ఏంది అమ్మాయి పసుపు ధనియాల పొడి వేస్తుంది రసంకి అని. నేను ముందే చెప్పాను కదండి, ఇది మా ఊరు స్టైల్లో రసం చేస్తున్నానని. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. సో కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు యాడ్ చేసి ఈ విధంగా రోస్ట్ అయ్యాక ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా వాటరు, టమోటా చింతపండు రసం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, అది ఇందులోకి వేద్దాం. సో ఈ రసం కూడా ఇందులోకి వేసాక ఈ విధంగా ఇది ఇందులోకి వేసి ఇప్పుడు ఫ్లేమ్ మనము కొంచెం పెంచుకుందాం. మంట మామూలుగా ఎలా ఉంటుందో హై మంట పెట్టి బాగా ఉడకనిద్దామండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ అయిన రసం రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ. ఉప్పు కారం కూడా ఉందో లేదో చూసుకోండి, నేను చూసాను. కారం అయితే సరిపోతుంది, ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే పులుపు కదా, పులుపుకి మనం ఎంత ఉప్పు వేసినా తెలిసలేదు. సో చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రసం ట్రై చేయండి. అందరూ ఇలా చేస్తారు, కాకపోతే మీరు పసుపు ధనియాల పొడి చాలామంది యూస్ చేయరు కదండి. సో అది కూడా ఈ విధంగా కూడా ట్రై చేసి ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you friends, bye bye.